హలో అండి. చిన్న పిల్లలకి రైట్ వేలో బుక్స్ అలవాటు చేస్తే ఈ హైపర్ యాక్టివ్‌నెస్, స్క్రీన్ అడిక్షన్ అన్నీ తగ్గిపోతాయండి. టాయ్స్ కంటే, టీవీస్ కంటే చాలా బాగా ఎంగేజ్ అయ్యి ఆడుకుంటూ ఉంటారు. అయితే పసిపిల్లల్లో ఎలాంటి బుక్స్ చూయించాలో, జీరో టు ట్వెల్వ్ మంత్స్ పిల్లలకి ఎలాంటి బుక్స్ చూయించాలో చెప్తాను. పిల్లలు పుట్టగానే క్లియర్ పిక్చర్ ఫామ్ అవ్వదండి. సో అందుకే కొంచెం ఒక టూ మంత్స్, త్రీ మంత్స్ పిల్లలు అప్పుడు స్టార్ట్ చేస్తారు స్మైల్ చేయడము. వాళ్ళకి బ్లాక్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్స్లో ఉన్నవి బాగా కనపడతాయి అన్నమాట. అలాంటి పిల్లలకి ఇలాంటి బుక్స్ చాలా బాగా యూజ్ అవుతాయి. మాంటిసోరీ అండ్ కొన్ని బ్రాండ్స్ ఉన్నాయి, అవి మీరు నెట్లో సెర్చ్ చేస్తే మీకు దొరికేస్తాయి. అవి మీ పిల్లలకు చూపిస్తే మంచి బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుందండి. అండ్ ఇంకొకటి, ఇందులో చిన్నవి plip plip plip, plop plop plop, chip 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 ఇలాంటి రిపిటేటివ్ వర్డ్స్ని మనం ఎక్కువ చెప్తూ ఉండాలి. అప్పుడు వాళ్ళకి స్పీచ్ డెవలప్మెంట్కి, వినికిడికి, గ్రాస్పింగ్కి హెల్ప్ అవుతూ ఉంటాయన్నమాట. ఈ బుక్స్ కూడా చాలా క్రియేటివ్గా ఉంటాయండి. మీరు సెర్చ్ చేయండి. నేను ఏదో రెండు మూడు బుక్స్ చూపిస్తున్నాను, కానీ ఇక్కడ చూడండి, ఇలా కట్టింగ్, ఓపెనింగ్, కొంచెం పిల్లలు క్రేజీగా అట్రాక్ట్ అయ్యేటట్టుగా చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేసిన బుక్స్ ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ట్రస్ట్ మీ, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి పిల్లల్లో. అయితే నేను టూ త్రీ వీడియోస్లో చెప్తూ ఉన్నానండి, పిల్లలకి ఎప్పుడు కూడా టూ వే కమ్యూనికేషన్ ఉండాలని. చాలామంది పసిపిల్లల పేరెంట్స్ చేసే బిగ్ మిస్టేక్, ఇంక్లూడింగ్ మీ, నేను చేసిన వరస్ట్ మిస్టేక్, ఉయ్యాలలో వేసేసి లాంగ్ డిస్టెన్స్లో టీవీ పెట్టేసి వదిలేయడం అనమాట. అప్పుడు నేను డాక్టర్ నాకు ఈ విషయం చెప్తే డాక్టర్ నాకు చెప్పారు కూడా, టూ వే కమ్యూనికేషన్ ఉండాలి, అలా టీవీస్కి చూపించకూడదు, ఎఫెక్ట్ ఉంటుందని. అప్పుడు నేను ఏమవుతుందిలే అనుకున్నాను. బట్ రిజల్ట్స్ వరస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ కామ్గా టీవీ స్టాప్ చేశాను. సో ఎందుకు చేయకూడదు అసలు అంటే, టీవీ దానంతట దాన అది వాక్కుంటూ పోతుందండి. పిల్లోడు వింటున్నాడా లేదా దానికి అనవసరం అనమాట. కలర్ఫుల్ లైఫ్ చూపించేస్తుంది అనమాట. ఈ మినిట్ ప్లే గ్రౌండ్ ఆడుకుంటాడు, నెక్స్ట్ మినిట్ ఐస్ క్రీమ్లు ప్రిపేర్ చేస్తున్నాడు. అలా క్విక్ చేంజ్ని పిల్లలు చిన్నప్పటి నుంచి చూస్తుంటే ఇంకా స్క్రోలింగ్కి, న్యూ న్యూ వాటికి బ్రెయిన్ చేంజ్ ఇంకా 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 నెక్స్ట్ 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 అని అడుగుతూ ఉంటుందన్నమాట. సో అలాంటి అడిక్షన్కి పిల్లలు గురైపోతుంటారు. ఇంకా అది లేకపోతే వాళ్ళకి ఇంకా అదొక లక్ రకంగా తిక్క తిక్కగా అయిపోతుంటారు అనమాట. సో అందుకనేసి టీవీ చూపించకూడదు. టీవీ లాంగ్ డిస్టెన్స్లో చూపించిన, ఫోన్ దగ్గర నుంచి చూపించిన results same. So please stop that. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharshith Talksని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.